హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా సీనియర్ సిటిజన్లకు 80 ఏళ్ళు నిండిన వారందరికీ SBI భారీ గుడ్ న్యూస్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే ఆ గుడ్ న్యూస్ ఏంటనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడు మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాలకు అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక దేశంలో అతిపెద్ద ప్రభుత్వ రంగం బ్యాంకు అయిన SBI కస్టమర్ల కోసం ఎప్పుడూ ఏదో ఒక కొత్త స్కీమ్ను ప్రవేశపెడుతూనే ఉంటుంది. ప్రభుత్వ రంగ bank State Bank of India తాజాగా రెండు కొత్త డిపాజిట్ పథకాలను ప్రారంభించింది. అందులో ఒక పథకం పేరు హర్ఘర్ లఖ్పతి కాగా రెండో స్కీమ్ పేరు SBI patterns. ఈ పథకాలు మునుపటి కంటే ఎక్కువ ఆర్థిక సౌలభ్యం, మెరుగైన ప్రయోజనాలు అందించడానికి రూపొందించారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మార్కెట్లో 23% వాటాను కలిగి ఉన్న విషయం మనకు తెలిసిందే. SBI patterns scheme అంటే ఏమిటి? ఇక SBI patterns అనేది సూపర్ సీనియర్ సిటిజన్స్. ఇది 80 ఏళ్ళు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న భారతీయ నివాసితుల కోసం ప్రత్యేక డిపాజిట్. ఈ పథకం యొక్క లక్ష్యం సీనియర్ సిటిజన్లకు ప్రస్తుత రేట్ల కంటే ఎక్కువ వడ్డీని అందించడం. వడ్డీ రేటు ఎంత? ఈ పథకం కింద సీనియర్ సిటిజన్లు వారి కార్డు రేట్ల ప్రకారం 10 బేసిక్ పాయింట్ల అదనపు వడ్డీని పొందుతారు. ఇది కాకుండా మీరు అకాల డబ్బును ఉపసంహరించుకోవటానికి కూడా అనుమతి ఉంటుంది. కానీ కొన్ని షరతులు కూడా ఉంటాయి. ప్యాటర్న్ స్కీమ్కు అర్హతలు 80 ఏళ్ళు పైబడిన భారతీయ నివాసితులందరికీ వర్తిస్తుంది. ఉమ్మడి ఖాతా విషయంలో ప్రాథమిక ఖాతా వయస్సు తప్పనిసరిగా 80 సంవత్సరాల కంటే ఎక్కువ ఉండాలి. డిపాజిట్ కస్టమర్లు కూడా ప్రస్తుత కాల వ్యవధి ప్రయోజనాన్ని పొందుతారు. ఈ ప్రయోజనం అనేది రిటైల్ డిపాజిట్లకు మాత్రమే అని దయచేసి గమనించగలరు. డిపాజిట్ సమయం కనిష్ట మొత్తం 1000 రూపాయలు కాగా గరిష్ట మొత్తం 3 కోట్ల కంటే తక్కువ ఉండాలి. డిపాజిట్ వ్యవధి 7 రోజుల నుండి 10 సంవత్సరాల వరకు ఉంటుంది. ఇది ముందుగా లెక్కించబడిన రికరింగ్ డిపాజిట్ పథకం అని దయచేసి గమనించగలరు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.